Hello everyone, welcome back to our channel Itlu mee Siriraj. Hi అండి, welcome back to another vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి సంక్రాంతి వస్తుంది కదండి, cleaning వర్క్స్ ఉంటాయి కదా. నేనైతే ఈరోజు kitchendeepcleaning చేస్తున్నాను. ఆల్రెడీ అందరి ఇంట్లో cleaning వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోయి ఉంటాయి. నేనైతే ఇవాళ ఈ కిచెన్ క్లీనింగ్తోనే నా cleaning వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. కిచెన్ cleaning అయిపోయింది అంటే సగానికి పైగా పని అయిపోయినట్లు అనిపిస్తుంది నాకైతే. సో ఇంకా అందుకని ఫస్ట్ అయితే ఈ కిచెన్ క్లీనింగ్తోనే స్టార్ట్ చేశాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఒక రోజంతా కూడా ఈ పనితోనే సరిపోతుంది. ఇవాళ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్కి లంచ్ అదంతా కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. స్టార్ట్ చేస్తే ఎప్పటికవుతుందో తెలియదు కదా, ఇంకా అందుకని లంచ్ అదంతా ప్రిపేర్ చేసి పెట్టేసుకొని మార్నింగ్ టెన్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ చేశాను ఈ cleaning అంతా కూడా. ఒక్కొక్క షెల్ఫ్లో ఉన్నవన్నీ తీసి క్లీన్ చేసుకుంటున్నాను. అన్ని షెల్ఫ్ల్లోటివి ఒకేసారి తీసి మొత్తం అన్నీ ఒకేసారి కడిగేద్దాము అంటే అంత స్పేస్ ఉండదండి. ఇంకా ఎన్ని గిన్నెలైనా సరే ఇలాగా సింక్లోనే కడగాలి. ఇంకా దానికోసమని నేను అన్నీ ఒకేసారి తీసేయకుండా ఒక్కొక్క షెల్ఫ్లోవి తీసి అవి క్లీన్ చేసిన తర్వాత ఇంకొక షెల్ఫ్లోవి తీసుకుంటున్నాను. ఇలాగా కిచెన్లో ఉన్న సామాన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత నేను కిచెన్లో షెల్ఫ్లు కానీ కిచెన్ అదంతా కూడా క్లీన్ చేసుకుంటాను. డైలీ డిషెస్ వాష్ చేసేటప్పుడు ఏం ఉండదు, కానీ ఇలాగా అన్నీ ఒకేసారి క్లీన్ చేయాలి అన్నప్పుడు మాత్రం సింక్లో క్లీన్ చేయాలి అంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. మొత్తం అన్నీ కడిగేసిన తర్వాత ఇంట్లో ఇలాగ ఒక పక్కకి చాపేసి అన్నీ దాని మీదే ఆరబెట్టేశాను. బయట ఎండకి పెట్టాలి అంటే బయట ఇవన్నీ ఆరబెట్టేంత స్పేస్ ఉండదు. ఒకవేళ ఎండకి ఆరబెట్టాలి అంటే మిద్దె మీద పెట్టుకోవాలి. ఇంకా అన్నిసార్లు మిద్దె మీదకి తిరగాలి అంటే కష్టమైపోతుంది కదా, అందుకని ఇలాగా ఇంట్లోనే చాప మీదే ఆరబెట్టేసుకుంటాను. మొత్తం అన్నీ కడగడం అయితే అయిపోయింది. ఇవన్నీ మార్నింగ్ టెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే మొత్తం అన్నీ కడిగేసరికి ఆఫ్టర్నూన్ వన్ థర్టీ దాకా అయిపోయింది. ఇంకా కిచెన్లో షెల్ఫ్లు అవి క్లీన్ చేసుకొని ఇవి సర్దేసుకోవడమే. ఆఫ్టర్నూన్ లంచ్ చేయడం అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా సర్దడం స్టార్ట్ చేశాను. చూసారు కదా, కిచెన్ అంతా కూడా ఖాళీ అయిపోయింది. ఇంకా షెల్ఫుల్లో మరకలు ఉన్నాయి కదా, అదేంటి అంటే సామాన్ సర్దేటప్పుడు కింద న్యూస్ పేపర్ వేస్తాం కదా, ఒకసారి అది అంటుకుపోయింది, దానివల్ల అలాగా మరకలు పడిపోయింది. ఇంకా షెల్ఫుల్లో క్లీన్ చేసిన తర్వాత షెల్ఫుల పక్కనే ఇలాగ ఒక కిటికీ ఉంటే ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. కిటికీకి జిడ్డు అయితే ఏముండదండి, స్టవ్ కిటికీ దగ్గర ఉండదు, దానివల్ల కిటికీ జిడ్డు పట్టినట్టయితే ఏముండదు. ఒకవేళ కిటికీ దగ్గర స్టవ్ ఉంటే కనుక ఖచ్చితంగా జిడ్డు పట్టేస్తుంది. ఇంక ఇలాగా క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత వాటర్లో కొంచెం డిష్ వాషింగ్ లిక్విడ్ వేసుకొని ఇదంతా కూడా ఒకసారి క్లీన్ చేసుకుంటున్నాను.
అలాగే కౌంటర్ టాపు, స్టవ్, స్టవ్ పక్కన టైల్స్ ఇదంతా కూడా ఒకసారి క్లీన్ చేసుకుంటున్నాను. నేను ఇదంతా కూడా డే బై డే క్లీన్ చేస్తూనే ఉంటాను. అయినా ఒకసారి మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నాను.
కిచెన్లో దుమ్ము లాంటిది ఏమైనా క్లీన్ చేసుకోవాలి అన్నా ఇలాంటప్పుడే ఫ్రీగా చేసుకోగలం. నార్మల్ టైంలో అయితే కిచెన్లో ఉన్న వస్తువుల మీద పడుతుందేమో, ఫుడ్ ఐటమ్స్ మీద పడుతుందేమో అని టెన్షన్గా ఉంటుంది. సో ఇలాంటప్పుడు అయితే నీట్గా చేసుకోవచ్చు. ఫైనల్గా కిచెన్ cleaning అయితే అయిపోయింది. ఇంకా కడిగిన సామాన్ అంతా తెచ్చి షెల్ఫ్లో సర్దేసుకున్నాను అంటే కిచెన్కి సంబంధించిన పని అంతా అయిపోయినట్టే. షెల్ఫ్లన్నీ క్లీన్ చేసుకొని ఇలాగా న్యూస్ పేపర్స్ వేసుకున్నాను. న్యూస్ పేపర్స్ కంటే కూడా షెల్ఫ్ లైనర్స్ అయితే బాగుంటుంది అనిపించింది. కాకపోతే ప్రెసెంట్ నా దగ్గర లేవు, ఇంకా అందుకని ప్రస్తుతానికి ఇలాగా న్యూస్ పేపర్సే వేసేసాను. నేను ఇవన్నీ కూడా కడిగిన తర్వాత ఎండలో ఆరబెట్టలేదు కదా, అందుకని తడేమైనా ఉన్నా కూడా పోతుంది కదా అని చెప్పని ఒక క్లాత్ తుడిచేసుకుని ఆ తర్వాత సర్దుకుంటున్నాను. మా కిచెన్ షెల్ఫ్లో స్పేస్ అయితే ఎక్కువ ఉండదండి, అందుకని గిన్నెలు ఇంకా ఈ స్టోరేజ్ కంటైనర్స్ ఇవన్నీ ఇలాగా ఒకదాని మీద ఒకటి పెట్టేస్తాను. ఫైనల్గా కిచెన్ cleaning అండ్ ఆర్గనైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదంతా కూడా నేను మార్నింగ్ స్టార్ట్ చేస్తే కంప్లీట్ అయ్యేసరికి అయితే ఈవినింగ్ అయిపోయింది. ఈ కిటికీ దగ్గర ఏదైనా డెకరేట్ చేసుకుంటే బాగుంటుంది అనిపించి ఇలాగా కార్డ్బోర్డ్ మీద పెయింట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఏమైనా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ కానీ ఇండోర్ ప్లాంట్స్ కానీ లేదు అంటే ఏదైనా డిఐవై లాగా చేసి డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా ఇవాళ వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.